నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to BRK Health. ఆవు నెయ్యిని తింటే ఫ్యాట్ అయిపోతారు అని చాలామంది అసలు నెయ్యి తినడమే మానేస్తూ ఉంటారు. సో అయితే ఆవు నెయ్యి తినడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి అని, అందులోనూ పంచగవ్యలో ఇంకా మంచి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. కాబట్టి ఆవు నెయ్యి ఏ విధంగా మనం వాడవచ్చు, ఆవు నెయ్యి వాడటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వెయిట్ లాస్ కూడా తగ్గుతుంది అని అంటూ ఉన్నారు. సో దీని గురించి మనం ఈ రోజు డిస్కస్ చేద్దాము. సో మనతో పాటు డాక్టర్ ఆనంద్ కుమార్ గారు ఉన్నారు. సో హీఈస్ పంచగవ్య సిద్ధ, పంచగవ్య ఎండి, అలాగే పంచగవ్య భూషణ్, పంచగవ్య వైద్యరత్న, పంచగవ్య వైద్య సేవా ప్రపూర్ణ. తను అడిగి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే అండి.
ఓం నమస్తే జీ, వంద గోమాత్రం.
యాక్చువల్ నేను కూడా భయపడుతూ ఉంటాను, ఆవు నెయ్యి తింటే అమ్మో లావు అయిపోతానేమో అని నేను కూడా చాలా తక్కువ లిమిటెడ్గా వేస్తూ ఉంటాను. సో ఆవు నెయ్యి వాడితే ఫ్యాట్ లెవెల్స్ పెరుగుతాయా లేదా అనేది ఫస్ట్ చెప్పాలి.
అయితే ఈరోజు మీరు తీసుకుంటున్న ఈ ఇంటర్వ్యూ ఏదైతే ఉన్నదో, దీని తర్వాత ఆవు నెయ్యి మీద మీకున్న ఏవైతే అపోహలు ఉన్నారో 100% టోటల్లీ పూర్తిగా తొలగిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఏదైతే మనము ఆవు అనుకుంటున్నామో, ఆవు జంతువు కాదు, మనం మాతగా పోల్చుకుంటాము.
ఎస్ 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 ముక్కోటి దేవతగా కొలుస్తూ ఉంటాం.
సో అతి పవిత్రమైనది. అండ్ మీరు పూర్తి వరల్డ్ లోపల ఆవు నుంచి వచ్చే ఏ పదార్థమైనా సరే, పాలు, పెరుగు, నెయ్యి, గోమూత్రము, గోమయము, ఈ ఐదిటిని మీరు చూసుకున్నా కానీ వేరే జంతువుల్లో చూసుకుంటే దీని లోపల పనికొచ్చేటి ఒక పాలు, పెరుగే ఉండొచ్చు. పాలు, పెరుగు, నెయ్యి, ఈ మూడు పదార్థాలు ఉండొచ్చు.
ఎస్ అవును.
మిగతా గోమూత్రము, గోమయం ఏవైతే ఉన్నాయో అవి పనికిరావు. ఇవేంది వేస్టేజ్ కిందకి తీస్తారు.
ఓకే.
కానీ దీంట్లో అలా కాదు. దీనిలో పంచగవ్యాలు, వీటిని పంచగవ్యాలు అంటాం మనము.
Yes
ఈ పంచగవ్యాలు మనకు పనిచేస్తున్నాయి ఇక్కడ.
yes
అయితే దీన్ని మనము శరీరము తయారవ్వడానికి మనము ఏం చెప్పాము? పంచతత్వాల గురించి మాట్లాడాము.
yes
పంచతత్వాలు ఏంటి? గాలి, నిప్పు, నీరు, నింగి, నేల, అగ్ని, ఈ పంచభూతాలు ఇవన్నీ.
yes పంచభూతాలు. ఎస్
వీటికి ప్రతిరూపమే ఈ పంచగవ్యాలు.
ఎస్
సో శరీరం లోపల <clears throat> ఏ తత్వం తగ్గిందో ఆ తత్వాన్ని మనము ఈ పంచగవ్యాల ద్వారా మనము ఇచ్చి బ్యాలెన్స్ చేసుకోవచ్చు.
ఓకే.
సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాము అనేసి అంటే శరీరంని బ్యాలెన్స్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ వచ్చేస్తే మళ్ళీ మీకు చెప్పాలి, ఇంకా గుర్తు చేయించేది ఏంటిది అనేసి అంటే శరీరము వాత, కఫ, పిత్తాలతోని నిర్మితమై ఉంది.
Yes
అంటే మూడు భాగాలుగా విడదీశారు ఏది వైద్యశాస్త్రానుసారంగా.
yes
దాని లోపల కఫము అనేసి అంటే నీరు, పిత్తము అనేసి అంటే అగ్ని, వాతము అంటే గాలి.
yes
ఈ మూడింటి యొక్క బాడీ బ్యాలెన్స్ అవ్వాలి. దీని లోపల ఏది ఎక్కువైపోయినా కానీ శరీరం విపరీతంగా తన యొక్క రూపాన్ని మార్చేసుకుంటుంది. ఉదాహరణకి కఫతత్వం విపరీతంగా పెరిగిపోయిందనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్లీ శరీరం అనేది పెరిగిపోతుంది.
yes
ఎప్పుడైతే శరీరం పెరిగిపోతుందో చూడ్డానికి అందవిహీనంగా అనేసి అనుకుంటాము. యాక్చువల్లీ అందానికి నిర్వచనం అనేసి అంటే లావుగుండడమో బక్కగుండడమో కాదు, చూస్తే మధురంగా అనిపించాలి.
yes
మధురంగా అనిపించాలంటే ఎట్లయితే చక్కెర మళ్ళీ బెల్లం తీపిగా ఉంటుందో
ఒక కళ అంటుంటారు. లక్ష్మీ కళ ఉంది నీ ముఖంలో అంటూ ఉంటారు.
అది కనిపించేస్తే వారు లావుగున్నా, బక్కగున్నా గాని వారు అందంగున్నట్టే లెక్క.
ఎస్. అవును.
సో, అందం అనేది మనస్సుతోని చూసే దృష్టికోణాన్ని బట్టి అందం ఉంటుంది. అట్లంటే తల్లి ముంగట పిల్లోడు లావుగా లావున్నా గాని నా బుజ్జి కన్నా ఎంత బాగున్నాడు అనేసి అన్నవా?
అవును. అవును.
మరి అరే లావుగున్నారు అనేసి అని అట్లా.
కాకి పిల్ల కాకికి ముద్దని అందుకే అంటారు.
సో, <chuckles> అందానికి మనం నిర్వచనం చెప్పలేము సరైన స్థితిలో. కానీ ఎవరి వారి దృష్టికోణం లోపల అందరూ అందంగానే ఉంటారు. ఇకొచ్చేసి మనం నెయ్యి గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ ఇప్పుడు.
ఎస్.
నెయ్యి ఎలా ఉంటుంది అనేసంటే, ఆవు యొక్క పాలు, అయితే పాలు తీసే సమయం ఉంటుంది వైదిక పద్ధతుల్లో.
ఎస్.
ప్రొద్దున సూర్యోదయం కాకముందు పాలు తీసేయాలి. సూర్యాస్తమయం తర్వాత మళ్ళీ పాలు తీసుకోవాలి. ఇవి 2 పద్ధతులన్నట్టు. అంటే ఆవు దూడ తాగడం లోపల మిగిలిపోయిన పాలను మనం తీసుకుంటున్నాం.
ఓకే.
అయితే ఫస్ట్ మీరు నెయ్యి చేసే పద్ధతి తెలిస్తే ఎలాంటి నెయ్యి తింటే ఎలా బాగుంటామనేది తెలవాలి ఇక్కడ.
ఎస్.
ఏదైతే ప్రొద్దున సమయంలో మనం ఎప్పుడైతే పాలు మనం తీస్తున్నామో దాన్ని డైరెక్ట్‌గా పిడకల్లో వేడి చేస్తున్నాం.
ఓకే.
పిడకల మంటలో పెట్టి వేడి చేస్తున్నాము.
Yes.
అలా వేడి చేసిన దాన్ని చల్లారుస్తున్నాము. మళ్ళీ దాన్ని రాత్రి కాగానే మనము దాన్ని తోడేసేస్తున్నాము.
ఓకే.
అలా తోడేసేసిన పెరుగు ఏదైతే ఉన్నదో ప్రొద్దున సమయం లోపల మూడింటికి లేచి దాన్ని బాగా చిలకాలి. చిలికిన దాని తర్వాత వచ్చిన వెన్న ఏదైతే ఉంటుందో మళ్ళీ పిడకల వేడి లోపలనే దాన్ని కాగబెట్టి నెయ్యి తీస్తారు. ఇలా తీసిన నెయ్యి మీకు వైద్యానికి పనిచేస్తుంది అండ్ శరీర ఆరోగ్యానికి పనిచేస్తుంది ఎప్పుడైనా సరే.
Okay. ఎస్.
అయితే ఈ మధ్యకాలంలో ఏం చేస్తారనేసంటే నెయ్యిని పాలల్లో వచ్చిన మీగడని జమ చేసి ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసి మళ్ళీ దాన్ని తోడేసేసి మళ్ళీ దాన్ని తీస్తున్నారు.
అవును.
ఇలా చేస్తే అది పాడైపోయిందన్నట్టు. అది పనికి రాదు. అయితే ఇక్కడ మనము అలోపతి వైద్య శాస్త్రానుసారంగా మనం ఇక్కడ చూస్తే ఎల్‌డిఎల్, హెచ్‌డిఎల్ అనేసి అంటున్నాం. అండ్ వెరీ ఎల్‌డిఎల్ అనేసి అంటున్నాం. అంటే ఏంటిదసలు?
Yes.
Low density lipoprotein, very low density lipoprotein, high density lipoprotein.
Yes.
ఈ మూడిట్లలో మనకి ఏది అవసరం? దీని లోపల శరీరానికి అక్కడ తగు మాత్ర పార్ట్స్‌కి సంబంధించేసి అవి అవి దానికి అవసరం ఉంటుంది. అయితే హెచ్‌డిఎల్ ఏం చేస్తుందంటే హై డెన్సిటీ లిపోప్రోటీన్ తిన్న శక్తిని బలంగా మారుస్తుందన్నట్టు. అంటే మనం తిన్న ఏదైతే కొవ్వు ఉందో ఈ జిగుటు పదార్థము ఆ నెయ్యిని బలంగా మారుస్తుంది.
ఎస్.
ఎప్పుడైతే తిన్న ఆహార పదార్థాన్ని మనం సరిగ్గా తినమో అప్పుడు ఏదైతే కొవ్వు పదార్థం మిగిలిపోతుందో అది ఎల్‌డిఎల్‌గా మారిపోతుంది. అంటే మీ యొక్క చేతుల కింద భాగాలలో, మీ పిరుదుల్లో, తర్వాత మీ చిన్ను కింద, తర్వాత టమీ, బెలీ ఫ్యాట్ అంటాం కదా!
ఎస్. ఎస్. ఎస్.
టమీ, జాంగ ప్రదేశాలలో వీటిలలో మీకు కొవ్వు పేరుకుపోతుంది.
అవును.
దాన్ని ఎల్‌డిఎల్ అంటారు.
ఓకే.
Low density lipoprotein. అంటే దాని లోపల జిగురుతనం ఉండదు, గడ్డల్లాగా అక్కడ జమాయించిపోతుంది అన్నట్టు. మరి వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్ ఇది ఎక్కడ ఉంటుంది అనేసి అంటే, మీరు సరియైన స్థితిలో తిండి తినకపోవడము, అధికమైనటువంటి రిఫైన్డ్ ఆయిల్స్, రిఫైన్డ్ పదార్థాలు తినడం వల్ల, అంటే వేడి చేసి చల్లార్చి మళ్ళీ వేడి చేసి తిన్న పదార్థాలు ఏవైతున్నాయో దాని నుంచి వచ్చే కొవ్వు పదార్థాలు ఏవైతుంటాయో వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్ అన్నట్టు. ఇవేం చేస్తాయి అనేసి అంటే, రక్త ప్రసరణ చేసే ఈ వెయిన్స్ లోపల రక్తం ప్రవహిస్తూ ఉంటుంది కదా, అయితే కొద్దిపాటి ఫ్లో కరెక్ట్ ఉండడానికి కొద్దిపాటి కొవ్వు కూడా అవసరం పడుతుంది.
అవును.
అయితే అతిగా కొవ్వు అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ గోడల లోపల మొత్తం మీకు ఆ కొవ్వు పేరుకపోతుంది. ఆ పేరుకుపోతూ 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 ఒకరోజు అవి మూసుకుపోతుంది. అది వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్. దానివల్ల గుండె నొప్పులు వస్తాయి. సో వేడి చేసి చల్లార్చి మళ్ళీ వేడి చేసి తింటే వచ్చే పదార్థాలు ఏమున్నాయి ఇప్పుడు మార్కెట్లో?
అంటే ఆల్మోస్ట్ తక్కువనే చెప్పాలి.
ఎట్లా తక్కువ అని చెప్తానండి, మీరు చైనీస్ ఐటెంలు అన్నీ తినేటి అన్నీ అవే.
బట్ అంటే మన ఇండియన్ ఫుడ్కి సంబంధించేది చాలా తక్కువలేండి. బట్ మన వాళ్ళకన్నీ ఫారెన్వే కావాలి కాబట్టి అలా లెక్కేసుకుంటే అన్నీ అవే ఉన్నాయి.
<laughs> ప్రస్తుతానికి అందరూ వండిన పదార్థాలు తినడానికి బాగా ఇష్టపడుతున్నారు. అంటే బద్ధకం ఎక్కువైపోయింది, బయట ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు.
అలాగే అనుకుంటే కరోనా టైంలో కొంతమంది మారారు. వెజ్ సలాడ్స్ అని అవన్నీ కొంచెం మారారు. మరీ అట్లా కూడా చెప్పలేము 100% అని, 90% వరకు అయితే ఉన్నారు. 10% చేంజ్ అయ్యారని చెప్పొచ్చు.
సంతోషం అండి అలా మారిపోతే. అయితే ఇక్కడ మనము చెప్పుకునేది ఏంటి అనేసి అంటే, వెరీ లో డెన్సిటీ లిపోప్రోటీన్ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే రిఫైన్డ్ ఆయిల్స్ వాడడం. రిఫైన్డ్ ఆయిల్స్ వాడకండి, గానుగ నూనెలు తీసుకోండి. ఎందుకంటే మంచి రంగు, రుచి, వాసన, చిక్కదనం ఉంటేనే నూనె. ఇవి 4 ఉంటేనే నెయ్యి. <clears throat> ఇప్పుడు మార్కెట్లో దొరికేదంతా లో డెన్సిటీ లిపోప్రోటీన్ ఉన్న పదార్థాలు. తిన్నామనుకోండి ఆ కొవ్వులా పెరిగిపోతాయి. అయితే ఆవు నెయ్యికున్న విశిష్టత ఏంటిది అనేసి అంటే ఇది హై డెన్సిటీ లిపోప్రోటీన్. ఏది తిన్నా కానీ తొందరగా అరిగిపోతుంది, శరీరం లోపల పేరుకొని పోదు. అయితే దీనికి ఉన్న స్పెషాలిటీ గుణాలు చెప్తాను ఇప్పుడు. ఎప్పుడైతే అధిక బరువు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ నెయ్యి తిన్నారనుకోండి, వాళ్ళు బక్క పడిపోతారు.
ఓకే.
బక్కగున్న వాళ్ళు ఈ నెయ్యిని తిన్నారనుకోండి లావెక్కుతారు.
ఓకే. అందుకే తినరు చాలా మంది. diet Follow అయ్యే వాళ్ళు తినరు.
No, no, no. Not like that.
Okay. అంటే శరీరానికి కావాల్సినంత వరకు అవ్వదు.
ఇక్కడ మీరు కాదు.
ఓకే.
అసలు ఈ నెయ్యికున్న స్పెషల్ గుణం ఏంటిది అనేసి అంటే, తాను శరీరాన్ని ఐడెంటిఫై చేసి ఆ శరీరాన్ని ఎలా ఉంచాలో దీనికి తెలుస్తుంది.
ఓకే.
లావుగున్న శరీరాన్ని బక్కగా చేయడం, బక్కగున్న శరీరాన్ని లావు చేయడం దీని యొక్క స్పెషల్ గుణం అన్నట్టు.
ఓకే. ఓకే.
ఎందుకు దీని లోపల ఔషధ మూలికలు అండ్ సూర్యుని నుంచి వచ్చే ఈ కిరణాలు ఏవైతే ఉన్నాయో సూర్యకేతు నాడి ద్వారా నెయ్యి లోపలికి వెళ్ళిపోతాయి అన్నట్టు.
హ్మ్.
మీరు చూసే ఉంటారు. నెయ్యి యెల్లో కలర్‌లో ఉంటుంది మీకు.
అవును. అవును.
ఏదైనా వైట్ కలర్‌లో ఉన్నది ఎంత మాకు లో డెన్సిటీ లిపోప్రోటీన్ కిందకి వస్తుంది.
ఓకే.
ఏదైతే యెల్లో కలర్‌లో ఉన్నదో ఆ నెయ్యి మాత్రమే మీకు ఒరిజినల్ నెయ్యి.
హ్మ్.
అండ్ మీరు తిన్నారంటే మధురంగాను, అద్భుతంగా ఉంటుంది.
ఓకే. యెస్.
ఏదైతే అతి ఘాటుగా వాసన వచ్చేసి ఏదైతే ఉంటుందో ఆ నెయ్యి మీరు తీసుకోకూడదు.
హ్మ్. ఓకే.
అయితే దీనివల్ల ప్రయోజనాలు. ఎప్పుడైతే నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఎవరైతే వస్తున్నాయో వాళ్ళకు మీరు పంచగవ్య డాక్టర్ల దగ్గరికెళ్తే మీకు పంచగవ్య నాజిల్ డ్రాప్స్ ఇస్తారు మీకు.
హ్మ్.
Nozzle drops.
Yes.
అవిటిని మీరు రెగ్యులర్‌గా వాడినరనుకోండి, నాడీ వ్యవస్థ యాక్టివేట్ అయిపోతుంది. ఒకవేళ మీకు ఆ పంచగవ్య నాజిల్ డ్రాప్స్ దొరకని పక్షం లోపల ప్యూర్ దేశవాళీ నెయ్యి 2, 2 చుక్కలు వేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
అది చేయాలి. తర్వాత మీ యొక్క నాభి లోపల 2 నుంచి 3 చుక్కలు నెయ్యి చుక్కలేయాలి.
ఓకే.
దీంతోనేమవుతుంది, ఎవరికైతే మొహము డ్రై, మళ్ళీ మొహానికి మొటిమలు ఇలా అవుతున్నాయో అదంతా ఫెయిర్‌గా మారిపోతుంది.
యెస్. హ్మ్. ఓకే.
ఓన్లీ నాభి లోపల చుక్కలేసుకోవడం వల్ల అండ్ ముక్కులో ఏసుకోవడం వల్ల.
ఓకే. ఓకే. అంతే, అప్లై చేయనవసరం లేదు.
అప్లై చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఇంకా త్వరితగతి లోపల మీకు అప్లై చేయాలనేసి అనుకుంటే 1, 2 చుక్కలు పెట్టేసి బాగా మసాజ్ చేయాలి.
హ్మ్.
5 నుంచి 10 నిమిషాలు చేసి అలా రోజు పండుకుంటా పోండి.
ఓకే.
మీ స్కిన్ అనేది ఇంప్రూవ్ అయిపోతుంది. టెక్స్చర్ కూడా ఇంప్రూవ్ అయిపోతుంది.
ఓకే. అలా మీరిప్పుడు చెప్పినాక నాకు చాలామంది ఇప్పుడు మాయిశ్చరైజర్స్ ఇలా కాకుండా నెయ్యినే మాయిశ్చరైజర్‌లాగా వాడేవాళ్ళు కూడా ఉన్నారు.
ఇది.
సో, అంటే కొంతమంది అమ్మో! ఇలా వాడితే మనకు చీమలొస్తాయేమో, కుట్టేస్తాయేమో, లేదా జిడ్డు ఎక్కువగా ఉంటుంది కాబట్టి పింపుల్స్ ఇలాంటివి వస్తాయేమో అని కొంతమంది భయపడి ఆపేస్తూ ఉంటారు. సో, ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత నాకు తెలిసి ఇది విన్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ ఫాలో అవుతారు.
ఇంకోటేందంటే నెయ్యి తింటే నాకు పడతలేదు, వేడి చేస్తుందనేసి అంటారు.
యెస్. హ్మ్.
అయితే ఇది చాలా అక్షర సత్యం కాదు.
హ్మ్.
తప్పు.
ఓకే.
ఎందుకు అంటే శరీరము ఎప్పుడైతే మీరు ఇస్తున్నారో భోజనం రూపంలో గానీ, లిక్విడ్ రూపంలో గానీ ఎప్పుడైతే మీరు నెయ్యి ఇస్తున్నారో అప్పుడు శరీరం మిమ్మల్ని బ్యాలెన్స్ చేస్తుంది.
యెస్. హ్మ్. ఓకే.
ఆ బ్యాలెన్స్ చేసే క్రమం లోపల మీకు మోషన్స్ తగలడము, చేయడం ఇలాంటివి జరుగుతాయి కాబట్టి ఇక్కడ ఏమవుతుంది మీకిక్కడ?
హ్మ్.
శరీరం అనేది కొంచెం మార్పు చెందుతుంది.
కొంచెం అవును. హ్మ్.
ఆ మార్పు జరిగినప్పుడు మీరు కంగారు పడకూడదు.
యెస్.
నెక్స్ట్ ఇంకోటి ఏంటి అనేసి అంటే నెయ్యి మీరు ఎప్పుడైతే తీసుకుంటారో అయితే తీసుకునే విధానం ఉంది.
హ్మ్.
అతిగా లావు ఉన్నారనుకోండి ఉదాహరణకు, మీ హైట్‌కి తగ్గట్టుగా ఎక్కువ ఉన్నారనుకోండి.
హ్మ్. ఓకే. యెస్.
భోజనం ముంగట 2 చెంచాల నెయ్యి, భోజనం తర్వాత 2 చెంచాల నెయ్యి లిక్విడ్ తీసుకోవాలి.
యెస్. హ్మ్.
అండ్ భోజనంలో నెయ్యిలో అన్నంలో కలుపుకొని నెయ్యి తీసుకోవాలి.
యెస్.
ఇలా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే అధిక బరువు ఉన్నవారు వారు తగ్గిపోతారన్నట్టు.
యెస్.
అధిక బరువు మీకు రిడక్షన్ అయిపోతుందన్నట్టు.
తగ్గుతారు. యెస్.
ఒకవేళ బాగా బక్కపల్చగా ఉండేసేసి శరీరం ఎదుగుతలేదు అనేసి అంటే వారు భోజనంలో డైరెక్ట్ ఏసుకొని తినొచ్చు.
హ్మ్. ఓకే.
దానివల్ల శరీరం లావెక్కుతుంది.
ఓకే. ఒకవేళ డైరెక్ట్‌గా తీసుకుంటే ఏమన్నా అవుతుందంటారా? కొంతమంది వాటర్‌లో కలుపుకొని తాగుతూ ఉంటారు.
అదే చెప్తున్నా. ఇక్కడ మోషన్ కరెక్ట్ వస్తలేదు.
హ్మ్.
అలాంటి అనుకున్న వ్యక్తులు పొద్దున్న టైంలో ఏం చేయొచ్చు?
వేడి నీళ్ళు ఉంటాయి కదా! ఒక గ్లాసుడు వేడి నీళ్ళలో 1-2 స్పూన్స్ ఆవు నెయ్యిని కలుపుకొని తాగండి.
అవును. యెస్. హ్మ్. హ్మ్. ఓకే.
మోషన్స్ ఫ్రీ అయిపోతాయి మీకు.
ఓకే.
ఈజీగా ఉంటుంది.
ఓకే. డన్. Thank you అండి. Thank you so much. నెయ్యిలో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయనేది ఆఫ్‌కోర్స్ ఇప్పుడే నేను కూడా తెలుసుకున్నాను.
ఓం నమస్తే.
ఖచ్చితంగా నేను నాతో పాటు చాలామంది ఫాలో అవుతారు. సో, ఇదండి ఆవు నెయ్యిలో ఇన్ని ప్రయోజనాలున్నాయి. సో, అందానికి, ఆరోగ్యానికి, సో, ఏదైనా మోషన్ ప్రాబ్లమ్ ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఆవు నెయ్యితో చాలా అద్భుతంగా ఫలితాలుంటాయి.